Hello guys, welcome back to my channel Saritha's Kitchen. ఈరోజు మన కిచెన్లో సండే స్పెషల్గా చికెన్ దమ్ బిర్యానీ చేసుకుందాము. దాన్ని చేసే విధానం ఏంటో చూద్దాము. చిన్న జార్లోకి మసాలా దినుసులు వేసుకున్నాను చూడండి. నాలుగు లవంగా, విలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అలాగే ధనియాల పొడి, సాజీరా. సాజీరా ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే ధనియాలు ఉంటే మీ దగ్గర ఫ్రై చేసి వేసుకోండి. నా దగ్గర పొడి ఉందండి, అందుకే నేను పొడి యాడ్ చేసుకున్నాను. నాలుగు బిర్యానీ ఆకులు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇది బిర్యానీ మసాలా అండి, బిర్యానీ కోసం మసాలా పొడి అండి ఇది. ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఈలోపు మనం కేజీ చికెన్ కోసం అండి ఇది ట్రై చేసింది. ఇలా చేసింది మనం కేజీ చికెన్ కోసము. ఇప్పుడు నాలుగు ఆనియన్స్ అండి, ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర తీసుకున్నాను. అలాగే ఫ్రెష్ అల్లం అండి, ఫ్రెష్ అల్లం అయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలా పొడి అండి ఇది. కప్పు పెరుగండి, లెమన్ జ్యూస్ అండి ఇది, లెమన్ నుంచి తీసిన జ్యూస్ అండి ఇది. చికెన్ అండి, కేజీ చికెన్ అండి. కేజీ చికెన్ కోసం మనం చేస్తున్నాము. ఆ తర్వాత చికెన్లోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత కారం అండి, కారం వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత సాల్ట్ అండి, సాల్ట్ యాడ్ చేసుకోండి. మీకు రుచికి తగినంత వేసుకోండి, నేను కూడా రుచికి తగినంత వేసుకున్నాను. ఆ తర్వాత అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. చూడండి, అల్లం పేస్ట్ కూడా టూ టేబుల్ స్పూన్ వేసుకుంటాను చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అల్లం పేస్ట్ వేసుకున్నాను, టూ టేబుల్ స్పూన్ అల్లం వేసుకున్నాను. ఆ తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలా పొడి వేసుకుంటాను చూడండి. టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను, అది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది నేను వేరే స్టైల్లో చేస్తున్నాను చూడండి, మీరు దీన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు సండే కాబట్టి నేను ఇలా ట్రై చేశాను. లెమన్ జ్యూస్ అండి ఇది, లెమన్ జ్యూస్ వేసుకున్నాను. అలాగే కప్పు పెరుగు, పెరుగు కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా మీ దగ్గర ఎక్కువ ఉంటే వేసుకోండి, మనకి గ్రేవ్ అనేది ఎక్కువ ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది, బాగుంటుందండి. ఇది మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ కానీ గంట కానీ మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎక్కువ మనకి ముక్కకి నానితే చాలా బాగుంటుంది, మనం తినేటప్పుడు జ్యూసీగా ఉంటుందండి ముక్క, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఎంత నానితే అంత బాగుంటుంది. దీంట్లో పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కలుపుతాను చూడండి. కలిపి మనకి ఒక హాఫ్ అన్ అవర్ నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మీరు కూడా ఉంటే వీలుంటే పెట్టుకోండి, ఒకవేళ టైం లేదు మనకి అనుకుంటే బయటైనా పెట్టుకోవచ్చు. మూత పెట్టేసి బయట పెట్టేసుకోండి ఒక హాఫ్ అన్ అవరు. ఇలా కలిపేసుకోవాలండి మొత్తం. మనం చికెన్కి పట్టేటట్టు ఈ మసాలా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి. నేను కూడా ఆయిల్ వేసుకున్నాను.
ఇలా కలిపేసుకోవాలండి. ఇలా మసాలా అంతా మనకి చికెన్కి పట్టాలి. పట్టేటట్టు కలిపి పెట్టేసుకోండి. మూత పెట్టేసి నేను హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాను. తర్వాత నేను ఇది కుక్కర్లో చేస్తున్నానండి. తర్వాత కుక్కర్ గిన్నెలోకి ఒక మనకి తగినంత ఆయిల్ తీసుకోండి. తర్వాత మనకి ఒక రెండు బిర్యానీ ఆకులు, అలాగే ఇందులోకి ఆనియన్ వేసుకుంటాను చూడండి. ఆనియన్ని డీప్ ఫ్రై అవ్వనివ్వద్దండి. ఏదో డీప్ ఫ్రై చేసి మనం చేసేది కాదండి. చూడండి నేను చేస్తాను. ఇలా మనము ఆనియన్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్ని దోరగా ఫ్రై అవ్వనివ్వాలండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఒకసారి నా వీడియోస్ అన్నీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇలా ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్రై అవుతున్నప్పుడు మనము చూడండి, ఇలా ఫ్రై చేసుకొని మనం డీప్ ఫ్రై చేయమండి. ఈలోపు నేను రైస్ తీసుకున్నాను. రైస్ కడిగి పెట్టేసుకోవాలి. ఇది కూడా ఒక half an hour one hour నానితే బాగుంటుంది. నేను బాస్మతి రైస్ ఏం తీసుకోలేదండి, నార్మల్ రైసే తీసుకున్నాను. ఒకవేళ మీరు బాస్మతి రైస్ తీసుకుంటే సేమ్ ఇదే ప్రాసెస్ అండి, సేమ్ ఇలానే చేసుకోవాలి. నేను నార్మల్ రైస్తో చేశానండి. ఇలా ఫ్రై అవ్వనివ్వండి ఆనియన్ని. ఆ తర్వాత ఇలా చికెన్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుంటే బాగుంటుందని. ఆనియన్కి మనం మరీ డీప్ ఫ్రై చేయొద్దండి, ఆనియన్ని టేస్ట్ మారిపోతుంది. ఇలా అయితే బాగుంటుందండి టేస్ట్ మనకి. ఇలా చికెన్ యాడ్ చేసుకొని చికెన్ని ఇందులోనే మనము కుక్కర్లోనే మూత పెట్టాలి కానీ విజిల్ పెట్టకూడదండి. నార్మల్గా మూత పెట్టండి, విజిల్ పెట్టకుండా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించండి. ఎయిటీ పర్సెంట్ ఉడుకుతుంది. అలాగే రైస్ కూడా అంతే అండి, ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించాలి. దాంట్లో కూడా బగారా సామాన్ అండి, మొత్తం మనం మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. బగారా బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, బిర్యానీ ఆకు, లవంగా, దాల్చిన చెక్క, సాజీరా, విలాచి, తర్వాత పువ్వు అండి, అది కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇది అల్లం అండి, అల్లం పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం రైస్ ఉడికేటప్పుడే సాల్ట్ వేసుకోవాలి. చికెన్లో మనము ఆల్రెడీ వేసుకున్నాం కదా, సాల్ట్ ఎక్కువ అవుతుందేమో అని అనుకోవద్దండి. ఇది మనం బిర్యానీ కాబట్టి బిర్యానీలో కూడా మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దానివల్ల దానికి రుచి పెరుగుతుంది. మనం సాల్ట్ వేసుకోకపోతే రైస్ కొంచెం చప్పగా ఉంటుంది, దీనికి సరిపోదండి. అందుకోసమని ఇప్పుడే మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఎయిటీ పర్సెంట్ మనం ఉడకనివ్వాలండి. ఇలా ఉడికినప్పుడు దీన్ని తీసి మనం రైస్ని ఆ చికెన్లో యాడ్ చేసుకుంటాము. చూడండి, చికెన్ కూడా ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇదే చికెన్లో మనం ఉడికించుకున్న రైస్ అండి, ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ తీసి దీన్ని వడగట్టేసి అందులో వేసుకోవాలి. చూడండి, చికెన్ ఉడికిపోయింది ఎయిటీ పర్సెంట్. ఇప్పుడు దీంట్లోకి రైస్ని వడగట్టేసి యాడ్ చేసుకుంటాం. చూడండి, మీరు కావాలంటే కలర్ వేసుకోండి, నేను నా కలర్ నచ్చదండి, అందులో హెల్త్కి మంచిది కాదనేసి నేను కలర్ యాడ్ చేయలేదు. పైనుంచి ఒక కొత్తిమీర, నెయ్యి వేసుకున్నాను. ఇది మనకి ట్వంటీ మినిట్స్ అండి. ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టేసి మీరు వదిలేసేయండి, చక్కగా అయిపోతుంది. హైలో పెట్టద్దండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, అడుగంటుకుపోతుంది. ఇది మనకి స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా పైనుంచి నేను కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను, దాని ఫ్లేవర్ పెరగడానికి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. నేను విజిల్ ఏం పెట్టలేదండి, చూడండి నేను మూతకు విజిల్ ఏం పెట్టలేదు, నార్మల్గా పెట్టాను. అయిపోయిందండి మన బిర్యానీ, సూపర్గా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను కింద నుంచి తీస్తున్నాను చూడండి రైస్ని, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. బాయ్ అండి.